తెలుగుదేశం పార్టీకి కానీ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఈరోజు కలిసి నిలబడ్డ ఈ ముగ్గురు, మోడీ, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, ఈ ముగ్గురికి కానీ ఎవరికి టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా రఘురామకృష్ణంరాజు విషయంలో మాత్రం టికెట్ ఇవ్వకపోవడం అనేది డెఫినెట్లీ కరడుగట్టిన తెలుగుదేశం పార్టీ అభిమానులు కూడా తెలుగుదేశం మీద కోపంగా ఉన్నటువంటి అంశం. ఎస్పెషల్లీ నరసాపురంలో ఇవ్వలేదని. పైగా రఘురామకృష్ణంరాజు ఆయన ఆరోపిస్తున్నట్టుగా జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రభావం బీజేపీ పార్టీలో అంత ఉందా? ఎందుకంటే ఏపీలో ఎక్కడెక్కడ ఎంపీ సీట్లు ఇవ్వాలి, ఎవరెవరికి ఇవ్వకూడదు అనే దాంట్లో కూడా జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రభావము ఆయన ఇన్వాల్వ్ అవుతున్నారు అంటే ఈ కూటమి యొక్క అర్థం ఏంటి, ఎందుకు ఇట్లా జరుగుతోంది అనేటువంటి సీరియస్నెస్ అందరిలో కనిపిస్తుంది. దాంతో చంద్రబాబు నాయుడు రంగంలోకి దిగారని ఆయన ఒక కీలకమైనటువంటి ప్రాంతాన్ని రఘురామకృష్ణంరాజు చేతికి ఇవ్వడానికి ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తోంది. నిన్న జరిగినటువంటి పరిణామాల్ని బెటర్మెంట్ చేయడం కోసమే చంద్రబాబు ఈ రకంగా నిర్ణయం తీసుకుంటున్నారా, లేకపోతే ఇంకా ఏదైనా ఆలోచన చంద్రబాబు ఆలోచన వెనక ఉందా అనేది ఇప్పుడు పాయింట్ ఆఫ్ డిస్కషన్. ఎందుకంటే రఘురామకి టికెట్ ఇవ్వకపోవడం వేరు, దాని మీద రఘురామ్ చేసినటువంటి ఆరోపణలు వేరు. ఆయన టికెట్ రాలేదు నాకు, ఇంకొకటి ఇంకొకటి అంటే అది వేరు. కానీ జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రభావం బీజేపీ మీద పడింది, సోము వీర్రాజు లాంటి వాళ్ళు నన్ను అడ్డుకున్నారు నాకు టికెట్ రాకుండా అంటూ ఆయన చేసేటువంటి వ్యాఖ్యలు తెలుగుదేశం పార్టీకి కూడా వర్తిస్తాయి. ఎందుకంటే తెలుగుదేశం కూటమిలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభావితం చేయగలుగుతున్నారు బీజేపీ టికెట్లు అంటే ఇంకా చంద్రబాబు నాయుడు యొక్క ప్రభావం కానీ ఆయన యొక్క గొప్పతనం కానీ ఏముంది ఇంకా ఈ పొత్తు విషయంలో? అందువల్ల ఒక సీరియస్ నిర్ణయానికి చంద్రబాబు వచ్చినట్టుగా విజయనగరం రఘురామకృష్ణంరాజును బరిలోకి దింపేందుకు ఈ అంశం మీద చంద్రబాబు ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తోంది. విజయనగరం నుంచి వైసీపీ తరఫున తిరిగి బెల్లాన చంద్రశేఖర్ పోటీ చేస్తున్నారు. మాజీ కేంద్ర మంత్రి అశోక్ గజపతిరాజు విజయనగరం నుంచి గతంలో ఎంపీగా గెలిచి ఉన్నారు. క్షత్రియ సామాజిక వర్గ ఓటర్లు విజయనగరం పరిధిలో ఉన్నారు. దీంతో రఘురామ కృష్ణంరాజుకి టీడీపీ నుంచి విజయనగరం సీటు ఇస్తారని ప్రచారం మొదలైంది. తొలుత విజయనగరం నుంచి ఏపీ టీడీపీ మాజీ అధ్యక్షుడు కళా వెంకట్రావు పేరు పరిశీలనలో ఉంది. ఆయన సొంత నియోజకవర్గం ఎచ్చెర్ల అసెంబ్లీ బీజేపీ కేటాయించారు. దీంతో కళా వెంకట్రావు పార్లమెంటుకి పోటీ చేయాలని ఇప్పటికీ చంద్రబాబు సూచించారు. కానీ కళా వెంకట్రావు దానికి సిద్ధంగా లేరు. కేంద్ర మాజీ మంత్రి అశోక్ గజపతిరాజు ఈసారి పోటీకి దూరంగా ఉన్నారు. ఈ సమయంలో రఘురామకృష్ణంరాజుని విజయనగరం నుంచి పోటీ చేయిస్తే ఎలా ఉంటుందనే చర్చ నడుస్తోంది. అయితే పొత్తులో భాగంగా బీజేపీ సీటు నిరాకరించిన రఘురామకు అవకాశం కల్పిస్తే నేతలు ఎలా స్పందిస్తారనేది ఇక్కడ కీలక అంశం. దీనికి సంబంధించి బీజేపీ నేతలతో చర్చించిన తర్వాత చంద్రబాబు కొన్ని గంటల్లోనే తుది నిర్ణయం తీసుకోబోతున్నారని తెలుస్తోంది. రఘురామ పార్టీలో చేరలేదని, పార్టీ నేతలను కాదని రఘురామకి ఇవ్వడం సరికాదని పార్టీ నేతలు కొందరు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తోంది. దీంతో టీడీపీలో చేర్చుకుని విజయనగరం సీటు ఇవ్వబోతున్నారు చంద్రబాబు అని తెలుస్తోంది. అయితే పార్టీలో చేరారా లేదా అనేది పక్కన పెడితే జగన్ మీద సుదీర్ఘ పోరాటాన్ని లీగల్గా చేసినటువంటి వ్యక్తి రఘురామకృష్ణంరాజు. ఆ పాజిటివ్ ఇంపాక్ట్, ఆ సింపథైజింగ్ థింగ్ రఘురామకృష్ణంరాజు మీద టీడీపీ సపోర్టర్లకే విపరీతంగా ఉంది. సో టీడీపీకి అనుకూలంగా ఉండే మీడియా సంస్థల డిబేట్లో మాట్లాడడం కానీ, సరైన లాజిక్స్తో జగన్మోహన్ రెడ్డిని ఆయన ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టడం కానీ, వీటన్నిటిలో కూడా రఘురామ్కి ఫుల్ మార్క్స్ ఉన్నాయి. సో ఆయనకి డెఫినెట్లీ విజయనగరం సీటు ఇవ్వబోతున్నారనే మాట వినిపిస్తుంది. సో విజయనగరం సీటు కనుక రఘురామకి ఇస్తే పరిస్థితి ఎట్లా ఉంటుంది అనేది మీరు చెప్పండి. సో ఈ జగన్ వర్సెస్ రఘురామ కృష్ణంరాజు వ్యవహారంలో మీ సపోర్ట్ ఎవరికి ఉంటుంది అది కూడా మీరు ఒకసారి చెప్పండి. I support Jagan లేదా I support Raghurama అంటే ట్రిపుల్ ఆర్ అని రాయొచ్చు. I support triple R, I support Jagan. Me AP ప్రజలు వీళ్ళిద్దరి గొడవ మీరు ఎన్నో సంవత్సరాల నుంచి చూస్తున్నారు. జగన్ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కొన్నాళ్ళకి స్టార్ట్ అయింది. సో ఇప్పటి వరకు కూడా మీరు ఎటువైపు సపోర్ట్ ఇద్దాం అనుకుంటున్నారు? ఇప్పటి వరకు ఉన్న పరిస్థితులు అబ్జర్వ్ చేశారు కాబట్టి మీరు చెప్పండి. I support triple R లేదా I support Jagan అని కంపల్సరీ కామెంట్ చేయండి.